ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
దేశంలో కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తినాలని కొంతమంది డాక్టర్ల సలహాల మేరకు వెజిటేరియన్ కంటే నాన్ వెజిటేరియన్పై ప్రజలు ఎక్కువగా దృష్టి సారిస్తున్నారు. దీంతో రోజు రోజుకు మాంసాహారం తినేవారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. వివిధ రకాల ఫంక్షన్లలో, శుభకార్యాలలో సైతం దాదాపుగా వెజిటేరియన్ మానేస్తున్నారు, మాంసాహారమే పెడుతున్నారు. కానీ మాంసాహారం ఎక్కువగా తింటే అనారోగ్యం బారిన పడతారని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే చికెన్ అయినా మటన్ అయినా అందరూ లివర్ తింటుంటారు. దానివల్ల ఉపయోగాలు ఏం ఉపయోగాలు ఉన్నాయో కొంతమంది సలహాలు విందాం. మటన్ లివర్ ఐరన్ ఎక్కువగా ఉండడం వలన రక్తహీనత నివారించడానికి, శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ను సరఫరా చేయడానికి ఎంతో అవసరం. విటమిన్ బి ట్వెల్వ్ రోగ నిరోధక శక్తిని పెంచడంలో, నరాల ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నదని, మటన్ లివర్లో ఇది పుష్కలంగా ఉందని, విటమిన్ ఏ కళ్ళ ఆరోగ్యానికి, చర్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
మటన్ లివర్లో విటమిన్ ఏతో పాటు ఇతర కొవ్వు కరిగే విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయని చెబుతున్నారు. మటన్ లివర్ జింక్, కాపర్ వంటి ముఖ్యమైన ఖనిజాలకు నిలయం. ఈ ఖనిజాలు ఎంజైమ్ల పనితీరును మెరుగుపరచడంలో, శరీరంలోని వివిధ రసాయన ప్రక్రియలను సమతుల్యం చేయడంలో సహాయపడతాయని అంటున్నారు. అదేవిధంగా లివర్లో ఐరన్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి మటన్ లివర్ అద్భుతమైన ఆహారం. ఇందులో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ రోగ నిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. చర్మాన్ని మెరుగుపరుస్తుంది. మటన్ లివర్లోని ప్రోటీన్ కండరాల పెరుగుదలకు, మరమ్మతుకు ఎంతో అవసరం. శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. మటన్ లివర్లో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నవారు తక్కువ మొత్తంలో తీసుకోవాలి. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు, మరికొన్ని సమస్యలు ఉన్నవారు తప్పకుండా వైద్యుల సలహా తీసుకుని తినాలి. గర్భవతులు, పాలిచ్చే తల్లులు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. మటన్ లివర్ ఎంత పోషకాల గని అయినా మితంగా తినడమే మంచిదని వైద్యులు, పోషకాహార నిపుణులు తెలియజేస్తున్నారు. అందువల్ల వైద్యుల సూచనల సలహాల మేరకే మటన్ కానీ, చికెన్ కానీ, లివర్ కానీ తినాలని సూచిస్తున్నారు.